హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఏం వండాలో తోచినప్పుడు ఉల్లిపాయతోటి Rice చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ అయిన ఉల్లిపాయ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు ఉడికించిన రైస్ని తీసుకోవాలి. ఏ రైస్తో చేసుకున్నా ఉల్లిపాయ Rice టేస్టీగానే ఉంటుంది. నెక్స్ట్ ఒక కప్పు చింతపండు గుజ్జుని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోండి. పచ్చెనగపప్పు ఎక్కువ వేసుకోవడం వలన ఈ Rice మరింత టేస్టీగా ఉంటుంది. వీటిని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పు పల్లీలు వేసుకోండి. పల్లీలు కూడా మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ పచ్చి బఠానీలు వేసుకోండి. పచ్చి బఠానీలు పూర్తిగా మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. కానీ వేసుకోవడం వలన ఈ రైస్కి మరింత టేస్టీగా ఉంటుంది. పోపు దినుసులన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. పొడవుగానే కట్ చేసుకోండి. ఇలా ఉండడం వలన మనం తినేటప్పుడు పంటికి తగులుతూ క్రిస్పీగా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గితే సరిపోతాయండి. ఇప్పుడు 2 రొమ్మల కరివేపాకు, ఒక 3 పచ్చిమిరపకాయల్ని పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వారు 5-6 పచ్చిమిరపకాయలైనా వేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు మరింత టేస్ట్ పెంచడం కోసం చిటికెడు ఇంగువని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా ఫ్రై అయ్యే వరకు కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వారు 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. కారం పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. కారం కూడా ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జును కూడా పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇక్కడ చింతపండు బదులు నిమ్మరసమైనా వేసుకోవచ్చండి, అలా కూడా ట్రై చేయండి. చింతపండు రసమంతా ఇగురులాగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి, దగ్గర పడే వరకు. ఇలా దగ్గర పడ్డాక ఇందులోకి వండుకున్న అన్నాన్ని వేసి పులిహోరలాగా కలుపుకోవాలి. రైస్లో ఆనియన్స్ గ్రేవీ అంతా చక్కగా కలిసిపోవాలి. మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకుని కొత్తిమీర కూడా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్గా నిమ్మకాయ స్ప్రెడ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఉల్లిపాయ స్పైసీ Rice రెడీ. చికెన్ గ్రేవీతో ఈ ఉల్లిపాయ రైస్ని పెట్టుకుని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి, ఉల్లిపాయ Rice బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి, ఆఫీస్ బాక్సుల్లో పెట్టడానికైతే చాలా బాగుంటుంది. డిన్నర్గా చేసుకున్నా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి ఈ టేస్టీ అయినా స్పైసీ అయినా ఉల్లిపాయ రైస్ని తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. హెల్దీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో కొంతమందికి షేర్ అవుతుంది.